హాయ్ ఫ్రెండ్స్, ఇద్దరు సొంత అన్నదమ్ములు పోరలే 4 కోట్లు పెట్టుబడి పెట్టారు. వితిన్ 1 మంత్లో వాళ్ళకు 39 కోట్ల లాభం వచ్చింది. వాళ్ళు ఏమిట్లా పెట్టుబడి పెట్టిర్రు, వాళ్ళకి అంత లాభం ఎట్లొచ్చింది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు పని చేసేది పైసా కోసమే. ఆ పైసా ఉంటేనే మనం మంచిగా బతుకుతాము, వేరే వాళ్ళ నుండి మనకు గౌరవం లభిస్తుంటుంది, మనకు కావాల్సినవి మనం కొనుక్కుంటాము, కొంచెం సౌకర్యంగా ఉంటాము. మరి అంత లాభం వచ్చేది మనం కూడా చేయాలి కదా. మనకు కూడా ఇప్పుడు అంత లాభం రాకున్నా అంతో కొంత లాభం రావాలంటే చెప్పి ప్రతి ఒక్కరు ఆశపడతారు కదా. వాళ్ళ కోసమే మనం ఈ వీడియో చేస్తున్నాము. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకింతమందికి ఇది తెలవాలనుకుంటే షేర్ చేయండి, మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్లో చెప్పండి. మన కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇద్దరు అన్నదమ్ములు హైదరాబాద్లోని కొత్తపేట ఏరియాలో ఉంటారు. కొంచెం తొందరగా డబ్బు సంపాదించాలి, తొందరగా లైఫ్లో సెటిల్ కావాలి అంటే చెప్పి ఎవరికైనా ఉంటుంది. వాళ్ళు కూడా అట్లే అనుకొని ఏమి ఇట్లా పెట్టుబడి పెడితే బాగొస్తుంది, ఏ business చేస్తే కొంచెం మంచి ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి వాళ్ళు కొంచెం సెర్చ్ చేస్తారు, చాలా సెర్చ్ చేస్తారు. చేస్తుంటే వాళ్ళు ఒకరోజు యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే వాళ్ళకు ఒక పెద్ద కంపెనీకి సంబంధించి యాడ్ కనిపించింది. ఇదేదో బాగున్నట్టుంది, మనకు సంపాదించుకోవడానికి సెటిల్ కావడానికి ఒక దారి దొరికింది అనుకొని ఆ కంపెనీని సంప్రదించారు. సంప్రదిస్తే ఆ కంపెనీకి చెందిన chief investing officer Rajiv Mehta వీళ్ళని అప్రోచ్ అయ్యిండు, వాట్సాప్లో అప్రోచ్ అయ్యిండు. ఆ కంపెనీకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తం చెప్పిండు, మెసేజ్లు చేసిండు. చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి అంటే చెప్పి మెసేజ్ చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన చెప్పిన కీ పాయింట్ ఏంటంటే, మీరు ఇప్పుడు 10 రూపాయలు పెట్టుబడి పెడితే దాని మీద 50% కంటే ఎక్కువ ప్రాఫిట్ వస్తే మాకు 10% కమిషన్ ఇవ్వాలి. ఒకవేళ 50% కంటే తక్కువ కమిషన్ ప్రాఫిట్ వచ్చిందనుకో మాకు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చాలా కాన్ఫిడెంట్గా చెప్పిండు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళందరికీ 50% కంటే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. వాళ్ళు ఆ వచ్చిన ప్రాఫిట్లో 10% కమిషన్ తీసుకొని మిగతాది వాళ్ళకి ఇచ్చేస్తారు. అది వాళ్ళ రూల్ అన్నట్టు. ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్పిండు. వీళ్ళకు కూడా కొంచెం హోప్ వచ్చింది. ఆయన ఇంకోటి కంటిన్యూగా మెసేజ్ చేస్తూ ఉన్నాడు, ఇప్పుడు మంచి టైం ఉంది, ఇప్పుడు మంచి టైం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆఫర్స్ ఉన్నాయి, మీకు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుంది అన్నట్టుగా ఆయన వీళ్ళని మెసేజ్ చేసి కొంచెం ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇంకొకటి ఏం చెప్పిందంటే, అతి త్వరలో జరగబోయే వరల్డ్ ఫైనాన్స్ ఛాలెంజ్కి ఎలక్షన్స్లో నేను నిలబడుతున్నా, ఇండియా తరఫున నేను నిలబడుతున్నా. ఒకవేళ ఆ పోటీలో ఇంటంగా గెలిస్తే $1 మిలియన్ ప్రైజ్ money వస్తుంది. ఆ ప్రైజ్ money నేను తీసుకోను, ఒక్క రూపాయి కూడా వచ్చిన ప్రైజ్ money లెక్కించి నేను తీసుకోను. నాకు ఎవరైతే ఓటు వేస్తారో వాళ్ళందరికీ పంచి పెడతా, మీరు కూడా నాకు ఓటేసి గెలిపించండి, మీకు తెలిసిన వాళ్ళతో కూడా ఓటేసి గెలిపించండి, వచ్చిన ప్రైజ్ money లెక్కించి మీకు కూడా ఇస్తా అంటని చెప్పి చెప్పిండు. ఇండియా తరఫున ఒక్కడే నిలబడుతున్నాడు.
వీళ్ళకు కొంచెం కాన్ఫిడెంట్ అనేది వచ్చింది అన్నట్టు. పెద్ద కంపెనీ, ఆఫీస్ బెంగళూరులో ఉంటుంది, ఇండియా తరఫున ఒకడే నిలబడుతున్నాడు, గెలిస్తే కొన్ని మిలియన్ డాలర్ల ప్రైజ్ money వస్తుంది, దాంట్లోకించి వీళ్ళకు కూడా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పెట్టిన పెట్టుబడికి 50% పైన ప్రాఫిట్ వస్తే వాళ్ళకు 10% పోతుంది, మిగతా 40% వీళ్ళకి వస్తుంది. ఇట్లా అన్ని విధాలుగా వీళ్ళకు కొంచెం నమ్మకం కలిగింది. వాళ్ళు చెప్పిన అకౌంటు జూన్ 24న ఓపెన్ చేసిర్రు. డిమ్యాట్ అకౌంటు ఓపెన్ చేసి, జూన్ అంటే మొన్ననే పోయింది కదా, ఓపెన్ చేసి దాంట్లో పెట్టుబడి పెట్టిర్రు. వితిన్ 1 మంత్లో వీళ్ళు 4,48,00,000 పెట్టుబడి పెట్టారు. వీళ్ళు ఏడికించి తీసుకొచ్చిర్రు, ఏమేం కుదబెట్టిర్రు, ఏమేం చేసిర్రో తెలియదు. మొత్తం మీద 4,48,00,000 వాళ్ళకి ఎంత శాతం అయితే అంత తీసుకొచ్చిర్రు. 4,48,00,000 వాళ్ళు ఏవైతే సూచించారో ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టిర్రు. పెట్టినాక వీళ్ళకి ఇట్లా పెడుతుర్రు. వితిన్ 1 మంత్లో వీళ్ళకి ప్రాఫిట్ 39 కోట్లు అయింది. ప్రాఫిట్ 39 కోట్లు వితిన్ 1 మంత్లో. వీళ్ళు పెట్టింది 4,48,00,000, వీళ్ళకి ప్రాఫిట్ 39 కోట్లు వచ్చింది. సరే ఇంత వచ్చింది కదా, ఒక 2 కోట్లు డ్రా చేసుకుందాము అంటే చెప్పి చూసిర్రు. రాజీవ్ మెహతా అంటే ఆయన మళ్ళీ వీళ్ళకి చెప్పిండు, గుర్తు చేసిండు. ఏమని, మేము ఫస్టే చెప్పినాం కదా 50% పైన ప్రాఫిట్ వస్తే మాకు 10% ఇవ్వాలంటని చెప్పి, ఇప్పుడు 39 కోట్ల ప్రాఫిట్ వచ్చింది, దానికి 3,90,00,000 మాకు కట్టాలి, కడితే మీరు విత్డ్రా చేసుకోవచ్చు అమౌంట్ అంటని చెప్పి చెప్పిండు. అట్లెట్లా మీరు అందులోనే పట్టుకొని ఇవ్వచ్చు కదా మాకు, ఇప్పుడు వచ్చిన 39 కోట్ల మీరు 4 కోట్లు పట్టుకొని మిగతా 35 కోట్లు మాకు ఇవ్వండి అంటని చెప్పి వాళ్ళు చెప్పిండు. లేదు లేదు, ఫస్ట్ మీరు అది మాకు 10% కడితేనే మీరు మిగతా మొత్తం డ్రా చేసుకోవాలి అంటని చెప్పి వాళ్ళు చెప్పారు. లేదు అంటని చెప్పి వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు కూడా బెంగళూరు ఆఫీస్ కాడికి పోయారు. ఆఫీస్ కాడికి పోయి కనుక్కుంటే వాళ్ళ ఆఫీస్లో పనిచేసేటోళ్ళు చెప్పారు, ఆ రాజీవ్ మెహతా అంటే ఆయన ఇంతకుముందు మన దగ్గర పనిచేసిండు, ఇప్పుడు పనిచేస్తలేడు అంటని చెప్పి చెప్పిండు. కాకపోతే ఆయన్నేనా కాదా అనేది తెలియదు, ఎందుకంటే ఆ పేరు పెట్టుకొని కూడా వేరే వాళ్ళు కూడా చేయొచ్చు సేమ్ పేరుతోటి. ఇట్లా ఒక ఇన్ఫర్మేషన్ ఉందంటే ఒక ఆఫీస్లో ఆయన పనిచేస్తున్నంటే ఆయన పేరుతోటి మనం పని చేసుకోవచ్చు కదా. అట్లా వాళ్ళు చెప్పారు అన్నట్టు, ఆ పేరుతోటి ఒక వ్యక్తి ఇంతకు ముందుకు పనిచేసేది మానేసిండు, ఇప్పుడైతే అటువంటి వ్యక్తి ఎవరు లేరు అంటని చెప్పి చెప్పిండు. వాళ్ళు చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే ఆఫీస్ కాడ అటువంటి స్కీమ్ వరల్డ్ ఫైనాన్స్ ఛాలెంజ్ అని అటువంటి స్కీమ్స్ ఏమీ లేవు, అటువంటివి ఏమి నడుస్తలేవు అని చెప్పి చెప్పిండు. చెప్పేసరికి వాళ్ళకి అప్పుడు అర్థమైంది ఇదంతా ఫ్రాడ్, సైబర్ క్రైమ్, మేము మోసపోయినాము అంటని చెప్పి అప్పుడు వచ్చి గురువారం ఆగస్టున వచ్చి కేసు పెట్టారు.
కేసు పెడితే రికవర్ అవుతాయా? పెట్టిన పైసలు రావు. 39 కోట్లు అనేది ఓన్లీ వాళ్ళు ఏదైతే వాళ్ళు చూపించిన యాప్ ఉంటుందో ఆ యాప్లోనే చూపిస్తుంది, బయటికి రాదు. మనం డ్రా చేయాలంటే వాళ్ళకు మనకు డ్రా చేయాలంటే పర్మిషన్ లేకుంటుంది, పైసలు రావు. అందులో ఇట్లా పెరుగుతూ ఉంటుంది వాళ్ళు చూపించిన యాప్లో. మనం ఎంత పెట్టినాం అనేది ముఖ్యం కాదు, వాళ్ళు ఇట్లా పెరుగుకుంటూ పోతూ ఉంటుంది. డ్రా చేసుకుందామంటే మాత్రం రాదు. కాబట్టి అతిగా ఆశపడకండి. ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ప్రాపర్గా కనుక్కోండి, ఇది నిజమా కాదా, అబద్ధమా, ఇది మనం పోయేది దారి కరెక్టా కాదా అనేది క్లియర్గా తెలుసుకొని పెట్టండి. ఎందుకంటే 10,000 కోసం రోడ్డున తిరిగేటోళ్ళు ఎంతోమంది ఉంటారు నెల రోజులు జీతం కోసం. 4,48,00,000 అంటే మామూలు విషయం కాదు కదా. ఒక మనిషి ఎంత ఈజీగా సెటిల్ కావచ్చు 4,48,00,000తోటి. ఇప్పుడు వీళ్ళు ఏం చేసిర్రు, ఆ పైసలు ఎక్కడికించి ఎక్కడికించి తీసుకొచ్చిర్రు, ఏమైనా కుదబెట్టిరా, అమ్మిరా, ఏం చేసిర్రో తెలియదు. 4,48,00,000 అక్కడికించి ఇక్కడికించి వీళ్ళకి సాధనైనంత తీసుకొచ్చి పెట్టిర్రు. ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళు అప్పిచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఇంటి మీదకి వస్తారు, దాడి చేస్తారు. ఏమో 1000 2000 కాదు కదా, ఎట్నో తను అడ్జస్ట్ చేసి కట్టనికే 4,48,00,000 ఏడికించి అడ్జస్ట్ చేసి కడతారు. ఇది ఒకటే కాదు, చాలా అవుతున్నాయి ఇట్లా ఆశపడి చాలా వరకు మోసపోతున్నారు. కాబట్టి ఇటువంటి మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనం మోసపోకుండా జాగ్రత్తగా ఉంటాం. మన కొత్త ఛానల్ కాబట్టి వీడియోలు అంత వైరల్ అవుతలేవు. కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయితే ఇటువంటి కొంచెం అరే ఇట్లా ఒకటి జరిగింది, మాకు జరగకుండా మేము కాపాడుకోవచ్చు, ఇది ఫ్రాడ్ అంటని చెప్పి కొంచెం తెలుస్తుంది. కాబట్టి కొంచెం వీలైనంత వరకు షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.